బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఢిల్లీకి వెళ్తున్నారు. ఈ వారంలోనే ఆయన ఢిల్లీ టూర్ ఉంటుందని విశ్వసనీయంగా తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత కేసీఆర్ ఢిల్లీకి వెళ్తూ ఉండడం ఇదే తొలిసారి. దీంతో రానున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీతో కేసీఆర్ పొత్తు పెట్టుకోబోతున్నారనే ప్రచారం పెద్ద ఎత్తున సాగుతోంది. అయితే ఢిల్లీ పర్యటనలో కేసీఆర్ ఎవరిని కలవబోతున్నారు, పర్యటనకు సంబంధించిన ఎజెండా ఏంటి అనేది ఆసక్తిగా మారింది.
Top More US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా ఓడిపోయి ప్రతిపక్షానికి పరిమితమయ్యారు కేసీఆర్. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తే అత్యధిక స్థానాలను కైవసం చేసుకోవచ్చనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టు సమాచారం. ఇంకోవైపు బీఆర్ఎస్తో కలిసి పోటీ చేస్తే తెలంగాణలో కాంగ్రెస్ ఆధిపత్యానికి చెక్ పెట్టొచ్చని బీజేపీ పెద్దలు భావిస్తున్నారు. ఓటమి తర్వాత కేసీఆర్ పూర్తి స్థాయిలో యాక్టివ్ కాలేదు. తాజాగా నిర్వహించిన నల్గొండ సభ మినహా ఆయన అటు అసెంబ్లీ సమావేశాలకు గానీ ఇటు రాజకీయ కార్యక్రమాలకు గానీ హాజరు కాలేదు. అలాంటిది ఇప్పుడు ఢిల్లీకి పయనమవుతున్నారు గులాబీ బాస్. త్వరలో లోక్సభ ఎన్నికలు జరగనుండటంతో ప్రాజెక్టుల విషయంలో రేవంత్ సర్కార్ తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తుండడం, గులాబీ నేతలు కారు దిగి హస్తంతో దోస్తీ కడుతూ ఉండటం, ఇవే కాకుండా ఈ మధ్య సోషల్ మీడియాలో బీజేపీ బీఆర్ఎస్ పొత్తు అంశం తెగ వైరల్ అవుతున్న నేపథ్యంలో కేసీఆర్ ఢిల్లీ టూర్ సర్వత్రా ప్రాధాన్యత సంతరించుకుంది. నల్గొండ సభ సూపర్ సక్సెస్ అయిందనే ఉత్సాహంతో ఉంది బీఆర్ఎస్ పార్టీ. ఓవైపు హరీష్ రావు నియోజకవర్గాలను చుట్టేస్తున్న వేళ, అసెంబ్లీలో ఈ ఇద్దరు ప్రభుత్వానికి ధీటుగా సమాధానాలు చెప్తున్న వేళ కేసీఆర్ కూడా ఎంట్రీ ఇచ్చారు. ముఖ్యంగా లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ సెంటిమెంట్ను రగిల్చే వ్యూహాన్ని అనుసరిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇందులో భాగంగానే తెలంగాణ బాపు అంటూ కేసీఆర్ను ఫోకస్ చేస్తున్నారంటూ ఓ ఉదాహరణ చూపిస్తున్నారు. మొన్న కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ బాపు అనే స్లోగన్ ఒకటి హైలైట్ అయింది. మొత్తం 119 మంది ఎమ్మెల్యేలున్న తెలంగాణ అసెంబ్లీకి నవంబర్ 30, 2023న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు 64, దాని మిత్రపక్షం సిపిఐకి 1, బీఆర్ఎస్కు 39 సీట్లు రాగా బీజేపీకి 8, ఎంఐఎంకు 7 సీట్లు వచ్చాయి. ఇప్పుడు మరో 2 నెలల్లో తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. తెలంగాణలో మొత్తం 17 ఎంపీ సీట్లున్నాయి. ఈసారి పార్లమెంటు ఎన్నికలకు ముందే రాజకీయ వాతావరణంలో మార్పులుండొచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ఢిల్లీలో కేసీఆర్ రాజకీయ చర్చల కోసం వస్తున్నారన్న వార్తలను మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఖండించారు. అసలు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డితో పొత్తుల గురించి ఎవరు మాట్లాడారని ప్రశ్నించారు.